హలో అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు డ్రెస్సెస్ కలెక్షన్ అండి. చాలా రోజుల తర్వాత మీకు వీటిలో వచ్చేసి 2 పీసెస్ సెట్ ఉన్నాయి, 3 పీసెస్ సెట్ ఉన్నాయి అండ్ ఓన్లీ టాప్స్ కూడా ఉన్నాయి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయి. అండ్ కలెక్షన్ అయితే సూపర్ ఉంది. అండ్ ప్రైస్ కూడా ఇవి క్లియరెన్స్ సేల్లో అయితే వస్తున్నాయండి. కావాలనుకున్న వాళ్ళు మిస్ అవ్వకుండా తీసుకోండి. అండ్ ఫస్ట్ వచ్చేసి మీకు ఇది టీ షర్ట్ వస్తుంది అండ్ ప్యాంట్ వస్తుంది. నైట్ వేర్ టైప్లో మనం పిల్లలకి చక్కగా వాడుకోవచ్చు. అండ్ సూపర్ ఉంది. మీకు ఇవన్నీ కూడా బ్రాండెడ్ అండి. ఈ కలెక్షన్ అంతా కూడా మీకు బ్రాండెడ్ క్వాలిటీ అయితే వస్తుంది. ఒక్క పీసే ఉంది, వైట్ కాంబినేషన్లో ఉన్నటువంటిది. సైజ్ ఏముంది దాన్ని? సైజ్ ఏం లేదండి. బట్ కాకపోతే మీకు ఎక్సెల్ సైజ్ వరకు కూడా పెద్ద పిల్లలకే సరిపోతుంది. మరి చిన్న పిల్లలకి కాదు, పెద్ద పిల్లలకి సరిపోతుంది అనమాట. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. Just only 399. Shipping అయితే కంపల్సరీగా ఎక్స్ట్రా ఉంటుంది. ప్రతి దానికి మీరు 2 తీసుకోండి, 10 తీసుకున్న షిప్పింగ్ ఎక్స్ట్రా పే చేయాల్సిందే. ఓకేనా? అలాగే మరొక డ్రెస్ అండి, ఇంకొకటి. ఇది వచ్చేసి ఓన్లీ టాప్ అంతేగా, ఓన్లీ టాప్ అండి. ప్యాంట్ అయితే ఏం లేదు. అండ్ ప్యూర్ రేయాన్ వస్తుంది. మెటీరియల్ కూడా వచ్చేసి ఇలాగా యాపిల్ కట్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి లైనింగ్ వస్తుందండి. దీనికి సైజ్ వచ్చేసి ఎక్సెల్ అండి. ఎక్సెల్ సైజు అండ్ ఇలా వస్తుంది నెక్. అండ్ హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తున్నాయి. ఫుల్ హ్యాండ్స్ వస్తాయి. ఇలా వస్తుంది, బటన్స్ వస్తున్నాయి. ఓన్లీ టాప్ మాత్రమే ఇది వచ్చేసి మీకు కావాలి అనుకున్న వాళ్ళు తీసుకోండి. ప్యాంటు దుప్పటా అదేమీ రాదు. Just only 299 plus shipping. మరొక డ్రెస్ అండి. ఇది కూడా టాప్, ఓన్లీ టాపే వస్తుంది. ఇలాగా నెక్ డిజైన్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఇస్తున్నాడు. సైజ్ వచ్చేసి ఎస్ అండి. ఎస్ సైజులో అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తున్నాయి. సైడ్ కట్ టాప్ ఇది కూడా మీకు వచ్చేసి సైడ్ కట్ వస్తుంది. సో ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా జస్ట్ ఓన్లీ 299 అండి, ప్లస్ షిప్పింగ్. షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుందండి. మరొక డ్రెస్సు, ఇది అంబ్రెల్లా కట్ వస్తుందండి. సో ఇలా వస్తుంది, అంబ్రెల్లా కట్ అయితే వస్తుంది. కింద వచ్చేసి మనకి అంబ్రెల్లా కట్ మోడల్లో వస్తుంది. అలాగే లోపల లైనింగ్ కూడా ఇస్తాడు. ఓకే, లోపల లైనింగ్ వస్తుంది. ప్లస్ మనకి ఇది సైజ్ కూడా వచ్చేసి ఎం వస్తుందండి. ఎం సైజ్ అయితే వస్తుంది. ఫుల్ హ్యాండ్స్ వస్తున్నాయి. నెక్ డిజైన్ అనేది చూసారు కదా, ఇలా వస్తుంది. వైన్ షేడ్ వస్తుంది కలర్ కూడా. ఇందులో ఇంకొక సైజ్ ఉందా? ఆ మోడల్ ఎస్, ఎమ్ ఎస్ ఉందండి. వాటిలో వచ్చేసి ప్రైస్ చెప్పలేదమ్మా, ఇది తీసేసాం. సో ఈ మోడల్లో వచ్చేసి మీకు ఎస్ ఒకటి ఉంది, ఎం ఒకటి ఉందండి. ఎస్ ఎమ్ రెండు సైజులు ఉన్నాయి. అండ్ ఇది కూడా జస్ట్ ఓన్లీ 299 ప్లస్ షిప్పింగ్. మరొక టాప్ అండి. ఇది కూడా ఓన్లీ టాప్ వస్తుంది. అండ్ ప్యూర్ మనకి మస్లిన్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి మస్లిన్ అనమాట. సైడ్ కట్ టాపే వస్తుంది. నెక్ వచ్చేసి మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఫుల్ హ్యాండ్స్ వస్తున్నాయి. ఇలా వస్తుంది వీ నెక్ షేప్లో మనకి నెక్. అండ్ సైజ్ వచ్చేసి ఎం అండి. ఎం సైజ్ అయితే వస్తుంది. 299 షిప్పింగ్ అయితే అడిషనల్. ఇదే మోడల్లో మనకి ఎస్ ఉంది, ఎం ఉంది, రెండు సైజులు ఉన్నాయండి. సేమ్ డ్రెస్సెస్, ఎస్ ఎమ్ రెండు సైజులు ఉన్నాయి. అండ్ ప్యాంట్ ఏం రాదు, ఓన్లీ టాపే. మస్లిన్ వస్తుంది ఫ్యాబ్రిక్.
మరొకటి కూడా, ఇది కూడా మనకి ఓన్లీ టాపే వస్తుందండి. ఇది కూడా ఎక్సెల్ వస్తుంది. సైజ్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. చూసారు కదా, ఇలా మనకి నెక్ డిజైన్, హ్యాండ్ వచ్చేసి ఇలాగ వస్తుంది. ఫుల్ హ్యాండ్స్ వస్తున్నాయి. అండ్ సైడ్ కట్ టాప్ అండి. ఇది వచ్చేసి మీకు సైడ్ కట్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 299 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. మరొకటి, ఇది కూడా మనకి ప్యూర్ రేయాన్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి రేయాన్ క్వాలిటీ అయితే ఉంటుంది. And neck design round neck వస్తుంది. ప్లస్ సైజ్ వచ్చేసి ఎంత?
L.
L అండి. సైజు ఎల్ సైజ్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా మనకి ఫుల్ హ్యాండ్స్ వస్తున్నాయి. దీనిలో వచ్చేసి హ్యాండ్స్ ఇలాగ వస్తున్నాయి. ఓకే, అండ్ అంబ్రిల్లా కట్ వస్తుందండి. ఈ డ్రెస్ వచ్చేసి కూడా మీకు అంబ్రిల్లా కట్ స్టైల్ అయితే వస్తుంది. Just only 299 plus shipping. మరొకటి అండి, ఓన్లీ టాప్. ఇది కూడా వచ్చేసి ప్యూర్ రేయాన్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి సైడ్ కట్ టాప్ అనమాట. అండ్ నెక్ దగ్గర వచ్చేసి ఇలాగా వర్క్ వస్తుంది. వర్క్ కాన్సెప్ట్. సైజ్ వచ్చేసి Double XL అయితే ఇస్తున్నాడండి.
Double XL.
ఫుల్ హ్యాండ్స్ వస్తుంది. ఓన్లీ టాప్ ఇది కూడా జస్ట్ ఓన్లీ 299, 299 అండి ప్లస్ షిప్పింగ్. సో ఇలా ప్రైస్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే మరొక డ్రెస్ అండి. ఇది కూడా మనకి అంబ్రెలా స్టైల్ వస్తుంది. అండ్ కింద వరకు కూడా మనకి లెంత్ వచ్చేసి అంబ్రెలా వస్తుంది. అండ్ లోపల లైనింగ్ ఏమి ఉండదండి, ఎందుకంటే కాటన్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. మెటీరియల్ నావీ బ్లూ వస్తుంది. సైజు XL వస్తుందండి.
XL.
సైజ్ వచ్చేసి సూపర్ ఉంది. డ్రెస్ అయితే మాత్రం చాలా బాగుంది. 299 అండి, అది కూడా షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ మరొకటి, ఇవి వచ్చేసి మనకి 2 పీసెస్ సెట్ వస్తుంది. అండ్ క్రషింగ్ టైల్ మోడల్ ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్ కూడా క్రషింగ్ స్టైల్లో ఇలాగా ప్యాంట్ వస్తుంది. అండ్ నెక్ వచ్చేసి V neck shape వస్తుంది.
V neck.
అండ్ Size ఎం అండి, ఎం వస్తుంది.
M size.
అండ్ బ్రాండెడ్ హ్యాండ్స్ కూడా మనకి ఇలాగా ఫుల్ హ్యాండ్స్ వస్తున్నాయి. ప్యాంట్ కూడా వస్తుంది దీనికి వచ్చేసి ఇలా ప్యాంటు. అండ్ మోడల్గా ఉంది ప్యాంట్ కూడా చూడండి, ఇలా వస్తుంది. ప్యాంట్ వస్తుంది. అండ్ టాప్ ఇది సైడ్ కట్టే వస్తుంది. ఇది వీడియోలో కనిపించే కలర్ లా కాకుండా కొంచెం డిఫరెంట్ కలర్ అండి. కలర్ కూడా చాలా డిఫరెంట్గా బాగుంది. కలర్ కాంబినేషన్ క్రషింగ్ వస్తుంది. మెటీరియల్ కూడా మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే క్రషింగ్ అయితే వస్తుంది. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి మీకు 450 ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. 450 ప్లస్ షిప్పింగ్ అండి. మరొకటండి, ఇది వచ్చేసి కూడా మనకి ఓన్లీ ఇలా వస్తుంది. నెక్ డిజైన్ వచ్చేసి ఇలాగా రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఎస్ స్మాల్ సైజ్ అయితే వస్తుంది. ఎస్ సైజు అంబ్రెల్లా స్టైల్ వస్తుంది మనకి. ఇది కట్ వచ్చేసి అంబ్రెల్లా అయితే వస్తుంది. అండ్ ఈ డ్రెస్ వచ్చేసి కూడా మీకు జస్ట్ ఓన్లీ 299 ప్లస్ షిప్పింగ్ అండి. అదే మోడల్లో వైన్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి కూడా మనకి వైన్ అయితే వస్తుంది. 299 plus shipping. మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి. బ్లాక్ కలర్ ఎంత బాగుందో. ఇది కూడా ఓన్లీ టాపే వస్తుంది. ప్యూర్ రేయాన్ వస్తుంది మెటీరియల్ వచ్చేసి.
అలాగే ఇలాగ మనకి సైడ్ వర్క్ వస్తుంది. అంటే కింద ఫ్యాంట్ అయితే మిస్ అయిందండి, బట్ బ్లాక్ ప్యాంటో వైట్ రెడ్ ఏదో ఒకటి మీరు కలర్ఫుల్గా వేసుకోవచ్చు. దీనికి లెగ్గిన్ అట్లాంటివి వేసుకోవచ్చు అనమాట. ఇలా వస్తుంది. సో ఇదండి డ్రెస్ వచ్చేసి మీకు చాలా అంటే చాలా బాగుంది అసలు. బ్లాక్ అయితే మాత్రం సూపర్ ఉంది. ఫ్యాంట్ ఏమీ రాదు. 299 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది. 299 plus shipping. And next one అండి మరొకటి, ఇది కూడా ఓన్లీ టాపే వస్తుంది. ఇలాగా మనకి ఫుల్ ఆఫ్ వర్క్ వస్తుంది, నెక్ డిజైన్, ఫుల్ హ్యాండ్స్ వస్తున్నాయి, సైడ్ కట్ వస్తుంది. ఇలాగ సైడ్ కట్ అయితే వస్తుంది. కలర్ వచ్చేసి మనకి చూడండి ఒకసారి, చీకో కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది. 299 అండి, ప్లస్ షిప్పింగ్ అయితే ఉంటుంది. అండ్ మరొకటి అండి, ఇది కూడా వచ్చేసి ఇలాగా ప్యాంట్ ఉందా దీనికి? అండ్ నెక్స్ట్ ఇది కూడా టాప్ అండి, ఓన్లీ టాప్ అయితే వస్తుంది, ఇలా ఉంటుంది. అండ్ ఫుల్ హ్యాండ్స్ అయితే వస్తున్నాయి, సైడ్ కట్టే, సైడ్ కట్ టాప్ అయితే వస్తుంది. జస్ట్ ఓన్లీ 299. ఇది కూడా వచ్చేసి మీకు 299లోనే అవైలబుల్గా ఉంది. అండ్ మరొకటి, ఆ కలర్ ఈ కలర్ కొంచెం దగ్గర దగ్గరగా ఉంటాయి కానీ డిఫరెంట్ ఉంది. ఇది క్రీమ్ వైట్ బేస్ అయితే వస్తుంది అనమాట. ఇలా వస్తుంది సేమ్, అంటే ఓన్లీ టాప్. ఇది కూడా వచ్చేసి మీకు ఫ్యాంట్ ఏం రాదు. సైజ్ ఎంత ఇది?
ఎం.
ఎం సైజ్ అయితే వస్తుందండి. ఇది ఎం సైజ్ అయితే వస్తుంది, 299. మరొకటి ఇది చూడండి ఎంత బాగుందో, పిల్లలకి సూపర్ ఉంటుంది. ఇలా వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి ప్యూర్ కాటను. ఇక్కడ వరకు మనకి డిజైన్, ఇది కూడా ఎంబ్రాయిడరీ డిజైన్ ఇచ్చాడు బటర్ఫ్లైతో, చాలా క్లాసీగా ఉంది. హ్యాండ్స్ కూడా షార్ట్ హ్యాండ్సే వస్తాయండి. సో అలాగే షార్ట్ హ్యాండ్సే వస్తాయన్నమాట. అండ్ సైజ్ వచ్చేసి ఎం అండి, ఎం సైజ్ అయితే వస్తుంది. అండ్ ఇందులో వచ్చేసి మీకు ప్యాంట్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. సో ఇది ప్యాంట్ అయితే వస్తుంది ఇలాగా, 2 పీసెస్ సెట్ అనమాట ఇది కూడా వచ్చేసి. సో ఈ డ్రెస్ కూడా మీకు జస్ట్ ఓన్లీ 450 అండి, ప్లస్ షిప్పింగ్. 450 పడుతుంది, ప్లస్ షిప్పింగ్ అయితే అడిషనల్. మరొకటి అండి, ఇంకొక డ్రెస్ అండ్ కాంబినేషన్, ఇది కూడా 2 పీసెస్ సెట్ అయితే వస్తుంది. ఇదేమో ప్యాంట్ వస్తుంది, ప్యాంట్ అయితే మనకి ఇలా వస్తుంది. అండ్ టాప్ ఈ డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. అండ్ ఇది కూడా జస్ట్ ఓన్లీ 299 మాత్రమే, 299 ప్లస్ షిప్పింగ్.
ఇందులో ఎస్, ఇది డబుల్ ఎక్స్ఎల్ ఒకటి ఉంది మేడం.
ఈ మోడల్లో కావాలంటే ఎస్, డబల్ ఎక్స్ఎల్ రెండు సైజులు ఉన్నాయంటండి. నేను చూపించింది ఇందాక ఎస్, ఇది వచ్చేసి డబల్ ఎక్స్ఎల్, రెండు సైజులు అవైలబుల్గా ఉన్నాయి వీటిలో వచ్చేసి. ఇది డ్రెస్. ఓకే, మరొకటి ఇది 3 పీసెస్ సెట్ వస్తుందండి. ఈ డ్రెస్ వచ్చేసి 3 పీసెస్ సెట్ అనమాట. ప్యాంట్ వస్తుంది, దుప్పట అండ్ టాప్ వస్తుంది. అండ్ జస్ట్ ఓన్లీ 399 అండి. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి 399 మాత్రమే.
మరొక డ్రెస్, ఇది కూడా టూ పీసెస్ సెట్ అయితే వస్తుంది. ఇలా ఉంటుంది. ఇది సైజ్ వచ్చేసి ఎం సైజ్ అండి.
ఎం.
సైజ్ ఎమ్, ప్యాంట్ వస్తుంది. ఇలాగా ఆలివ్ గ్రీన్ వస్తుంది కలర్ కాంబినేషన్ వచ్చేసి. సైడ్ కట్ అయితే ఇస్తాడు. ఇలాగా లోపల లైనింగ్ కూడా వస్తుంది. ఇది కూడా అంతే, 399 plus shipping. 399 అండి, ప్లస్ షిప్పింగ్. మరొకటి ఓన్లీ టాప్ అండి. ఇది వచ్చేసి ఓన్లీ టాప్ అయితే ఇస్తున్నాడు. సో ఇది కూడా చాలా బాగుంటుంది. Just only top, 199 plus shipping. తీసాను. సైజ్ ఎంత?
ఎస్.
ఎస్ సైజ్ అండి అది. ఇది కూడా ఎస్ సైజే వస్తుంది. 199 plus shipping. మరొకటి, ఇది టూ పీసెస్ సైజ్, అంటే టూ పీసెస్ సెట్ అనమాట. ప్యాంట్ ఉంటుంది అండ్ ఇలాగ వస్తుంది. ఎం వస్తుంది సైజ్ కూడా. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది కూడా వచ్చేసి మీకు 399 పడుతుందండి. వీటి కాస్ట్ 399. టూ పీసెస్ సెట్ అండి, 399, M size. And ఇది కూడా ఓన్లీ టాప్ వస్తుంది. ఎస్ వస్తుంది. సైజ్ వచ్చేసి ఎస్ సైజ్ అండి. సైజ్ వచ్చేసి ఎస్ అయితే వస్తుంది. 250 plus shipping. మరొకటి, ఇది కూడా two pieces set, co-ord set లాగా వస్తుంది అనమాట. డ్రెస్ అయితే సూపర్ ఉంటుంది. ఎల్ సైజ్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా ఫుల్ హ్యాండ్స్ వస్తున్నాయి. డిఫరెంట్గా ఉంటుంది హ్యాండ్ సైజు. అండ్ ఇందులో మనకి సైజెస్ ఉన్నాయి చూడండి. డబల్ ఎక్స్ఎల్ ఉంది,
ఎం.
M, L, M, double XL, మూడు సైజులు ఉన్నాయండి. వీటిలో వచ్చేసి మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజ్ సెలెక్ట్ చేసుకోండి. మూడు సైజులు ఉన్నాయి దీనిలో, ఓకేనా? టూ పీసెస్ సెట్ వస్తుంది. చాలా డిఫరెంట్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 350 plus shipping. L, M, double XL. And మరొకటి బ్యూటిఫుల్ డ్రెస్సు, ఎంత బాగుందో. కలర్ కూడా మనకి ఆనియన్ షేడ్ డిఫరెంట్గా ఉంటుంది. సైడ్ కట్ వస్తుంది. సైజ్ వచ్చేసి ఎల్ వస్తుందండి. ఎల్ సైజ్ అయితే ఇస్తున్నాడు. Just only 299, 299 plus shipping. మరొకటి, ఇది వచ్చేసి ఒక పార్టీ వేర్ డ్రెస్సు. బట్ కాకపోతే ఇలా మనకి సైడ్ ఒక జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. నెక్ కట్ చేసుకొని నెక్ డిజైన్ అనేది చేయించుకోవాలి. దీనికి లైనింగ్ వస్తుంది, ప్యాంట్ వస్తుంది, దుప్పటా వస్తుంది. ఇదిగోండి, ఇందులోనే ప్యాంటు అండ్ లైనింగు ప్లస్ దుప్పటా కూడా మనకి హెవీగా ఇలా గ్రాండ్గా వస్తుంది. హ్యాండ్స్ కూడా చూడండి. బట్ దీనిలో ఏంటంటే ఒక చిన్న మిస్టేక్, డ్యామేజ్ ఉంది హ్యాండ్స్ దగ్గర. ఇదిగోండి, ఇది చూసారు కదా, హ్యాండ్స్ దగ్గర డ్యామేజ్ ఉంది. సో ఇది మీకు మిషన్ వాళ్ళు కనుక, అంటే మీరు చాలామంది ఇలాంటివి కూడా కవర్ చేసుకొని చక్కగా వాడుకుంటున్నారండి. సో అలా మీరు ఏదన్నా అడ్జస్ట్మెంట్ చేసుకుంటాను అనుకున్న వాళ్ళు హ్యాపీగా తీసేసుకోండి. సో హెవీ వర్క్ కాన్సెప్ట్తో ఉన్నటువంటి డ్రెస్ అండి. సూపర్ ఉంది డ్రెస్ అయితే. జస్ట్ ఓన్లీ 399కే ఇచ్చేద్దాం. 399కే మీకు ఈ డ్రెస్ కూడా అవైలబుల్గా ఉంది. ఓకే అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి.